అందరూ ఎలా ఉన్నారండి? ఇక్కడ చూస్తుంటే అర్థమవుతుంది కదా, అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చానమాట. ఇది ఈవినింగ్ నైట్ 7 అయిపోతుంది, తొందరగా చీకటి పడిపోతుంది కదా ఇప్పుడు. ఇక ఇక్కడికి ఎందుకు వచ్చామంటే నెక్స్ట్ డే ఎర్లీ మార్నింగ్ ఇడుముడులు కట్టుకొని కొండకు బయలుదేరతారనమాట. అన్న స్వామి, మా బుజ్జి కన్నయ్య స్వామి, మా తమ్ముడు స్వామి అందరూ. ఇంకా ఊర్లోనే ఎప్పుడు ఊర్లోనే ఇరుముడు అనేది కట్టుకొని బయలుదేరటం అలవాటు మాకు. ఇక్కడ ఉండే స్వాములు అందరూ కలిసి వెళ్తుంటారనమాట. ఇక అందుకని ముందు రోజే వచ్చేసాం ఈవినింగ్. ఇక నిషి తన్వి అయితే రాలేదండి, ఎగ్జామ్స్ జరుగుతున్నాయి వాళ్ళకి, ఇంకా వాళ్ళు ఇంట్లోనే ఉన్నారు. ఇక నేను వచ్చాను. ముఖ్యంగా ఆడపడుచు అన్నీ తీసుకురావాలి కదా. ఇవాళ వీడియో అంతా కూడా న్యాచురల్గా ఉంచేస్తున్నానండి. వీడియోలోకి వెళ్ళిపోదాం. సీళ్ళు ఉన్నాయి నాన్న అక్కడ, సీళ్ళు ఉన్నాయి వాటికి.
అది పాడైపోయినట్టుంది మళ్ళీ లైట్ అది ఉంది.
ఏం చేస్తున్నాడు మీద వస్తుంది?
అది వేయించాలా?
స్నానానికి వెళ్ళారు.
బయట
స్వామి ఆ తేలిక, స్వామి స్వామి ఆ తేలిక.
మైక్ పెట్టున్నారు టెంపుల్ దగ్గర. సాంగ్స్ వినిపిస్తున్నాయా మీకు?
అబ్బాయి అబ్బాయి
100 రూపాయలు
ఉందాక సుబ్రహ్మణ్య స్వామి మా ఇంట్లో ఉన్నాయి.
వచ్చేసరికి 7 అయింది.
300-400 రేపు ఆడిస్తాను
అమ్మాయి లైట్స్ ఇలాగే ఉంచేసుకో ఉంది, దీపావళి అప్పుడు ఇవి.
ఇచ్చేది సోఫా.
మొత్తం అన్ని టెంకాయలు మావి అన్నీ
అమ్మ అవన్నీ గుడుల దగ్గర కొట్టాలమ్మా.
అన్ని టెంపుల్స్ కాడ కొట్టుకుంటూ వెళ్ళాలి.
టెంపుల్స్ కాడ కొట్టాలా, మళ్ళా స్వాములకు దగ్గర తుడిచి కొట్టాలా ఆంజనేయ స్వామి తోటి.
ఆ, దిష్టికి.
మళ్ళా వాళ్ళకి బయటకు వచ్చేటప్పుడు దిష్టికి 2 12 దాంట్లో పెట్టేశా.
ఉమ్, ఉమ్,
అట్టే పెట్టుకుపోయి ఉంటే మనకు ఉంటుంది సంచి.
ఆ, ఆ,
మళ్ళీ ఇంకోటి ఎగస్ట్రా వేస్తున్నారు, ఆటో అయినా కారు అయినా ఎక్కుతారు కదా, ఆడదాముగా ఒకటి.
అవును. ఉమ్, ఉమ్.
ఏమంటే మన ఇంట్లోకి
దిష్టికి కొంచెం బాగా మంచి వాడకాయలు తీసి పెడదాం.
అన్నీ వాడయే.
అన్నీ రేపటికి రెడీ చేస్తూ ఉన్నారు.
మళ్ళా మార్నింగ్ 4కి అట్లా వేస్తుంటే ఇవన్నీ అట్టగిలు పడతాయి అప్పుడు చేయడానికి.
మార్నింగ్ అసలు టైం
ఒక్కొక్కరు కూడా రావాలి. నేను పెదకాడ స్నానం చేసి గుడికి పోవాలని చెప్పుకొచ్చేసా.
ఆ.
స్వామి మేధా సంప ఈసారి అసలు ఏం విసిగించలేదు కదా నడిచేటప్పుడు.
స్వామి
ఇసుకేలే స్వామి, ఇసుకేలా.
స్వామి ఉండు, నేను చెప్తా.
కాదు సదానంద ఇసుకు పుట్టి బాకు బాబాయ్ స్వామిలా కాదు నేను నీకు గారాబం చేయలేనా అన్నా.
శ్రీ బుట్టి బాకు మీ బాబాయ్ స్వామి లాగా గారాబం చేయను నేను అని చెప్పాడు.
అన్ని నన్ను నేనే మొయ్యాలి, అన్ని నీ ఇరుముళ్ళు అన్ని నా వల్ల కాదన్నా. అబ్బా బాబాయ్ స్వామి ఏమన్నా అంతే గారాబం ఏం చేయలే.
గారాబం ఏం చేయడు తాతయ్య, నేను తాతయ్య పప్ప స్వామి లాగా కాదు, పెళ్లి తీసుకున్నాను అనుకో
వెళ్ళి తీసుకొని బాతా స్వామి అన్న.
అని అంటాడు బాబాయ్ స్వామి
ఆడు కూర్చుని కట్టి కదలా స్వామి.
అని నవ్వుతున్నాడు టక టక.
నాన్న తాతయ్య వచ్చే వరకు నేను రానని చెప్పాడా?
ఆ తాతయ్య స్వామి వచ్చిన దాకా నేను రాను అన్నాడు.
ఆ, ఆ, ఆ,
ఆమె కూర్చున్నాడు, ఆమెకు నేను కూడా కూర్చున్నా. కిందకి వెళ్దాం రా స్వామి, పంబకి వెళ్ళిపోదాం అంటే ఇంక నేను రాను అన్నాడు.
ఆ.
ఆ పప్పా స్వామి తాతయ్య స్వామి లాగా కాదు, మెల్లి తీసుకుంటా స్వామి అన్న.
అయినా
పెద్ద పాటకి వెళ్ళాం.
పెద్ద బాట నడిచినప్పుడు వాళ్ళ తాతయ్య ఎక్కడ,
పెద్దవాటిని
మా తాత కావాలా, మా తాత వచ్చేదాకా ఉండాలంటాడు.
వాళ్ళ తాతయ్య ఎక్కడ తప్పిపోయాడని టెన్షన్ పడ్డా.
టెన్షన్ పడి ఇంక పైకి ఎక్కాలన్నాడు మళ్ళీ.
నైట్ అయిపోయేసరికి టెన్షన్ పడ్డాడు. డే అయితే అంత భయపడి ఉండడు, నైట్ అయిపోయేసరికి బాగా టెన్షన్ పడ్డాడు.
చూపించాడు
రా స్వామి, కూర్చో స్వామి.
కూర్చో.
కూర్చో స్వామి.
ఆ కుర్చీ
గుడికి వెళ్ళొచ్చేసా?
వెళ్ళి
శరణాలు చెప్పేసుకున్నారా?
ఇల్లు కూడా ఈరోజు
ఇందులో ఇరుముడి సామాన్ అన్ని పెట్టేసుకున్నా. ఈ సాములకి వేసేదానికి అక్కడ వాళ్ళు
ఈ సాములు చేసేదానికి అవి ఇప్పుడు గుడుల దగ్గరికి
ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ
అక్కడ టెంకాయలు కొట్టడానికి.
దీంట్లో పెట్టమ్మా, నీ బ్యాగ్లో పెట్టు.
సరే, ఇంకా అన్నీ గుర్తున్నాయి కదా.
తులసి మాలలు వేయాలా?
సరే సరే
నేను ఆపుతాను.
సరే
ఈ పాలు పోసి కొంచెం పెరిగేసి ఒక డబ్బాలో కలిపి పెట్టేసి నాకు సాల్ట్ వేసి.
సరే.
హరిద్వార్ నివాసియే, ఓం శ్రీరంగపట్టణ వాసియే, ఓం వీరమణి కంఠనే, ఓం ధర్మశాస్తావే, ఓం శరణఘోష ప్రియనే, ఓం కాంతిమలై వాసనే, ఓం పొన్నంబల వాసనే, ఓం పంబా శిశువే, ఓం పందల రాజకుమారనే.
ఓం సన్వయప్ప, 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 ఓం సన్వయప్ప.
అస్మశత్రు వినాశనం అస్మదిష్ట ప్రదాధారం శాస్తారం ప్రణమామ్యహం. స్వామియే శరణమయ్యప్ప, స్వామియే శరణమయ్యప్ప, అయ్యప్ప స్వామియే శరణమయ్యప్ప, స్వామియే శరణమయ్యప్ప.
అయ్యనయ్యప్ప లోపలికి వస్తున్నావు ఏందే? రవీంద్ర స్వామి
హడావిడి జరుగుతూ ఉందండి. పొద్దున్నే 3కి లేసాము. మీకు కొంచెం కొంచెం చూపించడానికి ట్రై చేస్తాను నేను. ఇంకా అంతా అన్నీ సర్దుకుంటా ఉన్నాం. ఇప్పుడు టెంపుల్ దగ్గరికి వెళ్ళాక అక్కడ ఇరుముడి అంతా కడతారనమాట ఊర్లో టెంపుల్లో. ఇంక ఊర్లో మిగతా వాళ్ళు వేసిన వాళ్ళందరూ కూడా బయలుదేరి వస్తున్నారు. ఒక్కొక్క ఇంట్లో నుంచి ఒక్కొక్కళ్ళని తీసుకొస్తా ఉంటారనమాట. ఇప్పుడు మా తమ్ముడు స్వామి దగ్గరికి వెళ్ళున్నారు. తమ్ముడు స్వామి ఆల్రెడీ ఇంకా లాస్ట్ ఇంటికి వెళ్ళి ఒక స్వామిని తీసుకొచ్చాడు. ఇంక ఇప్పుడు అన్న కూడా వెళ్ళున్నాడు అక్కడికి, అన్నస్వామి. ఇంక అక్కడి నుంచి అందరు ఇక్కడికి మన ఇంటికి వస్తారు. సందడి సందడిగా ఉంటుంది అనమాట పల్లెల్లో.
ఇంకా మిగతావి కూడా నేను వీడియో తీయడానికి ట్రై చేస్తాను. ఏం స్వామి, బుజ్జి స్వామి, బుజ్జి స్వామి, మా బుజ్జి స్వామి పెట్టేసి.
స్వామి కలపొద్దులే స్వామి, బంతి పూల
వద్దులే, ఇవన్నీ
ఇంట్లో చల్లగాకన్నా బయటకు వెళ్ళాక చల్లండి పూలు.
మావయ్య జోబీలో అగ్గిపెట్టి పెట్టుండ, ఆ అగ్గిపెట్టి తీసుకొని టెన్షన్ పడబోకండి, అన్ని రకాలు వెలుగుతుంటే పడి నేను ఆమె అమ్ముడు వేయకుండా అటు పోయిన తర్వాత తిరిగిన తర్వాత తాళాలు వేసుకున్నాను.
స్వాములు అటు వదిలేయటం. నేను చేతికి పేపర్ ఏమైనా అది అట్లాంటిది అడ్డం పెట్టుకోండి. శరణమయ్యప్ప, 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 శరణమయ్యప్ప,
ఆ ఆర్తి పల్లి వంటిచ్చేయి. నీ పల్లిమి, నీ పల్లిమి.
శరణమయ్యప్ప, ఓం శరణమయ్యప్ప, ఓం శరణమయ్యప్ప.
ఓం స్వామి శరణమయ్యప్ప, ఓం స్వామి శరణమయ్యప్ప, ఓం స్వామి శరణమయ్యప్ప, ఓం స్వామి శరణమయ్యప్ప.
ఓం స్వామియే శరణమయ్యప్ప, ఓం స్వామియే శరణమయ్యప్ప, ఓం స్వామియే శరణమయ్యప్ప, ఓం స్వామియే
పెడతాను. స్వామి శరణమయ్యప్ప.
శరణమయ్యప్ప, ఓం స్వామియే
అయ్యప్ప. బయటికి వెళ్ళాక అప్పటి నుంచి చల్లిస్తాం. దిష్టి తీసేసుకున్నాక చల్లు. భయ మనం అవతలకి వెళ్ళిపోవాలా?
డీజిల్ ఏమున్నాయి సుజాత?
పూజ ఎంత మంచిగా జరిగిందండి. అన్న స్వామి అందరూ బయలుదేరేశారు, ట్రైన్ బుక్ చేసుకున్నారనమాట. ఇంకా మేము కూడా బయలుదేరాలి, ఈవినింగ్ అయిపోతుంది, తొందరగా ఇంటికి వెళ్ళాలి. ఇంకా అమ్మకి ఇవన్నీ హెల్ప్ చేసి సింధు నేను ఇంక మేము కూడా బయలుదేరాలి. సింధు కూడా ఇక్కడ అంతా సర్దుకుంటూ ఇల్లు చిమ్ముకుంటూ వస్తూ ఉంది. ఇక్కడ అంతా గందరగోళం అయిపోయింది, అంతా హడావిడి అయిపోయింది.
టేబుల్ నేను అడుగు కూడా పెట్టలేకుండాను ఆడ బాలేను, నన్ను గబాలు రాకపోతే గడ్డి మోపేసేసి అన్న బో.
ఇగోండి అమ్మ వాళ్ళ చెట్లు ట్యాంగిల్ ఆడు బాగా బాగా వచ్చాయి. సమ్మర్లో కొంచెం పాడవుతుంటాయి.
ఫుల్ గాలి వస్తుందండి. అసలు స్వాములు పూజ అయ్యి ఇరుముడి కట్టుకొని బయలుదేరారు. ఇంకా ఫుల్గా ఇంకా వర్షం స్టార్ట్ అయింది కాసేపు. ఇంకెలాగో పూజ జరిగేటప్పుడు హోమం వేసేటప్పుడు ఏమి ఇబ్బంది పడలేదు. కాస్త క్లైమేట్ బాగుంది ఇక్కడ అమ్మ వాళ్ళకి. సముద్రం దగ్గర ఉంటుంది కదా, ఇంకొంచెం గాలి ఎక్కువ వస్తుంది. ఇదండి కాకర చెట్టు అల్లిచ్చింది అమ్మ, కాకరకాయలు వేలాడుతున్నాయి చూసారా. మా ఎక్కడా? ఇదే అమ్మ వాళ్ళ ఇల్లు. అమ్మ బయట మాకు రేపు దేవుడికి మొగ్గలు కోస్తా ఉంది, రేపు ఇచ్చుకునేలాగా. ఎటు చూసినా బోల్డ్ అన్ని పూలు ఉంటాయండి. అమ్మ వాళ్ళకి అసలు కొనే పనే లేదు.
మీకు దొరకవు కదమ్మా, అందుకు కోస్తా ఉన్నా.
అమ్మా ఇదో నువ్వంటే చాలా ఇష్టం చాలా మందికి, కామెంట్స్ పెడతా ఉంటారు, అమ్మతో వీడియో బాగా ఇష్టం మాకు అని చెప్తుంటారు. ఎలా ఉన్నారు అడుగు అందరూ.
ఎలా ఉండారమ్మా, బాగున్నారా? ఈరోజు సాములతో గొంతుతోటి పుడుకోబోయింది శరణాలు చెప్పి చెప్పి.
శరణాలు. అమ్మతో మీకు ఎలాంటి వీడియోస్ ఇష్టమో కామెంట్లో చెప్పండి. అంటే వంటలు ఇష్టమా, అమ్మతో మాట్లాడించడం ఇష్టమా, దేవుని గురించి ఏదైనా విషయాలు చెప్పడం ఇష్టమా, కామెంట్లో చెప్పండి. పూజ అంతా ఎలా జరిగిందమ్మా చెప్పేవా?
బాగా జరిగిందమ్మా. నాయనకి చాలా బాగా జరిగింది. శబరిమల కొండకి వెళ్ళున్నారు. స్వామి లక్షణంగా స్వామి చూసి వాళ్ళకి ఈ వర్షాలు అవన్నీ లేకుండా మంచిగా జరగాలని నాయన్ని ఏడుకుంటున్నా సార్. అందరూ బాగుండాలమ్మా, అందరూ మంచిగా బిడ్డల్ని బాగా చూసుకుంటా దేవుడు భక్తితో ఉండి అదే చాలు మనకి, ఇంకేం బల్లె. దాంతోనే మన జీవితాలు గడిచిపోతాయి.
గణపయ్యకి చెప్తుంటావు కదమ్మా రోజు.
కోరుకోవాల్సింది మన బిడ్డల్లో లక్షణంగా ఉండాలా, వాళ్ళకి చదువులు రావాలా, ఆరోగ్యాలు బాగుంటే చాలు. ఇంతంత ఆస్తులు సౌభాగ్యాలు కోరుకోబడలేస్తాను. మా ఆయన అవి కోరుకుంటే చాలు ఉండేటి.
108 సార్లు చెప్పమంటుంటావు కదా.
నా 108 సార్లు ఓం గం గణపతే నమః, ఓం గం గణపతే నమః అని రోజు 108 సార్లు అనుకొని ఒక కోరిక కోరుకోండి, తప్పకుండా నెరవేరుస్తాడు గణపయ్య.
ముఖ్యంగా పిల్లలకి.
పిల్లలకి తప్పకుండా నెరవేరుస్తాడు గణపయ్య.
అది చాలు మనం
అది చాలు, ఇంకేం కావాలి స్వామి మీకు ఆలోచించకుండా.
వేరే విషయాలు ఆలోచించుకోకుండా.
ఇవి మా కాకర చెట్టు కూడా కాయ కాసింది స్వామి.
ఇదా ఇంట్లో అది బాగా ఎక్కువ వచ్చినాయమ్మా ఫుల్గా.
ఇదిగో. అవును, ఇది
మొన్న మాకు పంపించినవి ఇంకా ఉన్నాయి, కానీ ఆకులు కలర్ మారిపోతాయి, అంటే వడిబడిపోతుంది అది.
అవుతుంది.
చూడండి ఎన్ని పూలు వచ్చిన్నాయి అసలుకి. ఇది భలే బాగుంది మా ముద్ద పువ్వు.
అవును,
కాకపోతే హైట్ వెళ్ళిపోయామ్మా, అందుతున్నాయా?
అవి తాకితే వంచేమని పళక్క నిరిగిపోతున్నాయి.
అదే ఇది బీర చెట్టు ఏదో వచ్చినట్టుంది కదా, సొర చెట్టు బీర చెట్టు.
అవును, బీర చెట్టు.
మీకు వాయిస్ ఎలా వస్తుందండి? గాలి వస్తుంది, వాయిస్ రికార్డ్ బాగా వస్తుందో లేదో, డిస్టర్బెన్స్ ఉందేమో. నేను మైకులు పెట్టుకోరావడం మర్చిపోయాను అనమాట. కానీ ఎలాగైనా అమ్మతో మాట్లాడించాలని చెప్పి మాట్లాడిస్తున్నా ఇవాళ. ఈసారి వచ్చినప్పుడు ఫ్రీగా అమ్మతో ఏదన్నా మీకు నచ్చినది ఏదన్నా ఉంటే మెన్షన్ చేయండి, ఏదన్నా రెసిపీ ప్రిపేర్ చేపిస్తాను నెక్స్ట్ టైం వచ్చినప్పుడు. ఏం కవిత అది?
పచ్చడక్క.
పచ్చడి తీసుకెళ్తుందా? ఒకరింట్లో ఏది లేకపోయినా ఒకరికొకళ్ళు ఇచ్చిపుచ్చుకుంటా ఉంటారు. అమ్మ
అమ్మ కూడా ఉండవల్ల ఎక్కువ వెళ్ళిపోతాను నేను.
ఎత్తుకొని వెళ్ళిపోతావా? రీతిగా పడుకునేసిందే.
లేదక్క, ఎట్టెళ్ళిందనా?
సరే.
చెల్లెలు వచ్చి పచ్చడి చేసినట్టుగా చెల్లెలు ఉందా లేదా అని అడిగాడు, ఉందా లేదా పచ్చడి తెమ్మంటున్నాను.
ఆహా, సరే అమ్మా. కవిత నువ్వు కూడా అంటరా?
నేను కూడా ఊరికి పోతుంది, రోజు 100 సార్లు తిరుగుతుంటానా?
అయినా బొట్టు పెట్టించుకో.
పెడుతున్నాను, పెట్టించుకుంటాను.
ఆడపడుచు పెట్టించుకోమని.
నీ కాడ పోయింది.
ఇవాళ వీడియో ఎలా ఉంది అనేది తప్పకుండా కామెంట్ చేయండి. నచ్చింటే ఒక లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి, thank you.